హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సాటర్డే. సాటర్డే ఈవినింగ్ రోజు నేను హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. kuragayalu అయిపోతాయేమో అయిపోతాయేమో అనుకుంటే ఏదో ఒకటి రెడీ అయితే అవుతుంది. సో ఈరోజు వచ్చేసి మన Backyardలో సొరకాయలు, అది కూడా నేను చూడలేదు. చూడండి అక్కడ ఎంత పెద్ద సొరకాయ దాచుకుని ఉందో. ఒకటి కాదు మల్టిపుల్ సొరకాయలు ఉన్నాయి. సో ఈరోజు సొరకాయలు, ఇంకొన్ని చిక్కుడుకాయలు ఇలాంటివన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. సీజన్ ఎండింగ్కి వచ్చేసాము. చలి ఎప్పుడు స్టార్ట్ అవుద్దో తెలీదు. ఇక్కడ అన్ప్రిడిక్టబుల్ అనమాట. ఒక వారం చల్లగా, సారీ వేడిగా ఉంటే ఒక వారం చల్లగా అవుతుంది. సో అలా ఉంటుంది. ఇప్పుడైతే మనం అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఇప్పుడు కాస్త చల్లగా అవ్వాలి, కానీ కాస్త ఎండ ఎండగానే ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ముందు సొరకాయలు హార్వెస్ట్ చేస్తా మాట్లాడుకుందాం మరి. ఈరోజు వచ్చేసి నేను సొరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. మంచి కరెక్ట్గా వెదర్ కనుక ఉంటే చాలా ఎక్కువగా పూత వస్తూ ఉంటుందన్నమాట. అందులో ఈసారి చెప్తున్నాను కదండి, అస్సలు కేర్ తీసుకోలేదు. ఏదో అడపా తడప వచ్చాయా అంటే వచ్చాయి, దానికే పర్లేదు ఒక నాలుగైదు కూరగాయలు వస్తూ ఉన్నాయి వీక్లీ వన్స్. ఇదిగోండి సొరకాయలు అయితే ఎన్ని వెరైటీస్ అసలు, ఒకటి కాదు రెండు కాదు, బోల్డ్ అన్ని వెరైటీస్. అబ్బాయి ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది కాయ అయితే, అబ్బో చాలా పెద్దగా ఉంది కాయ. ఇప్పుడు ఇంకో కాయ కూడా కోద్దాం. నా దగ్గర అదిగోండి కుందేలు వస్తుంది, రాత్రులు కూర్చుంటుంది. అది లోపలికి రాకుండా ఉండడానికి ఎన్ని దా అడ్డు పెట్టినా వచ్చేస్తుంది. తల్లి ఇటు వస్తావా అటు పోతావా? అగో పారిపోయింది. నేనేమో ఇవన్నీ అడ్డం పెట్టేస్తా ఉంటానా, ఇదేమో చక్కగా వచ్చేస్తుంది. ఎన్ని పెట్టినా తవ్వుకొనైనా వచ్చేస్తుంది లోపలికి. ఇంకొక కాయ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది ఎంత పెద్దగా భలే బాగుంది, అది చూస్తున్నారా? అదిగోండి కనిపిస్తుంది. యా ఇక్కడ ఉంది.
సొరకాయతో సొరకాయతోనే కాదండి, నా Backyardలో ఎలాంటి kuragayalu అలా కనిపించాయనుకోండి, వాటితో ఫోటో దిగడం భలే సరదాగా ఉంటుంది. నిజం చెప్తున్నా, చాలా సంతోషంగా ఉంటుంది. ఇదిగోండి. అసలు చూడండి, ఇంత సన్న కొమ్మకి ఇంత బరువైన కాయ ఆగడం చాలా గొప్ప అనిపిస్తూ ఉంటుంది. ఇంత వెయిట్ని మోస్తుంది ఆ కొమ్మ. రెండు సొరకాయలు అయ్యాయి. ఇప్పుడు కొంచెం దొండకాయలు కూడా రెడీ ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. దొండకాయలు దొండకాయలు ఇదిగోండి. ఈ దొండకాయలు కోస్తుంటే భలే సరదాగా అనిపిస్తుంటుంది. ఎన్ని రోజుల్లో ఈ దొండకాయలు కరెక్ట్గా వెదర్ చల్లగా అవ్వడంతో బాగా కాయలు వస్తున్నాయి అన్నమాట. మీరు దొండకాయని ఎన్ని రకాలు వండుతారో నాకు తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పండి, కామెంట్ చేయండి. దొండకాయ పచ్చడి ముక్కలు రెసిపీ ఎవరికైనా తెలుసా? దానికి మా ఇంట్లో పెద్దగా తినరు, కానీ నేను చేస్తూ ఉంటాను. దొండకాయ పచ్చడి ముక్కలు, ముద్దుపప్పు, నెయ్యి వేసుకొని తిన్నారా అసలు భలే అమోఘంగా ఉంటుంది. మీకు రెసిపీ చూపిస్తా, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉన్నాయి, బాగానే ఉన్నాయి కాయలు. నాకు ఎంత కావాలండి దొండకాయలు? ఒక పావు కిలో వస్తే చాలు. దోమలు బాగా గుట్టేస్తున్నాయి. ఎంత కలకలలాడుతున్న మొక్కలు ఒక్క చలి ఒకసారి ఇట్లా కొట్టేసిందా అన్నీ పడుకుంటాయి, ఇక మొక్కలన్నీ నిద్రపోతాయి. అలా ఉంటుంది ఇక్కడ వెదర్ అయితే. ఇట్లా చేతులు పెట్టాలంటే భయం అండి బాబు, ఎప్పుడు ఏ స్పైడర్స్ ఉంటాయో తెలియదు. అది కూడా పెద్ద పెద్ద స్పైడర్లు ఉంటాయి, సాలెడ్ పురుగులు అంటాం కదా. పువ్వు వస్తుంది అంతా, ఇగోండి అంత దొండ పువ్వు. దొండ పువ్వు ఇలా ఉంటుంది. ఈ దొండ పువ్వులో అయితే కొన్ని కొన్ని దొండకాయలకి మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి, కొన్ని వాటికేమో జస్ట్ ఇది సెల్ఫ్ పాలినేట్ దొండకాయ మొక్క అనమాట. ఆ వెరైటీ మొక్క ఇది.
ఎన్నో మొక్కలు ఉంటుండే నా దగ్గర, మంచి మంచి మొక్కలు, చాలా మొక్కలు చనిపోయాయి. వీటిని ఎంత జాగ్రత్తగా కాపాడినా ఏదో ఒక మొక్క ఏ ప్రతి ఇయర్ పోతూ ఉంటుంది. సో ఈ ఒకటి అట్లానే ఇప్పుడు మనము ఇది చాలా బరువు ఉందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా కోసేద్దాం. చిక్కుడుకాయలు ఇప్పుడైతే మంచి సీజను, బోల్డన్ని చిక్కుడుకాయలు వస్తాయి. ఇదిగోండి, అసలు America లో ఇక్కడంతా క్లే ఎక్కువగా ఉంటుంది ఇక్కడ సాయిల్లో. సో ఇంత దానికి ఇంత ఆతృతపడి పండించుకొని కొన్నిసార్లు నాకు నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడి వీటి వెనక టైం స్పెండ్ చేసి ఈ నాలుగు ఆర్గానిక్ కూరగాయల కోసం ఇయర్ అంతా వెయిట్ చేసి అలా వండుకొని తింటుంటే భలే సరదాగా ఉంటుంది. ఎన్ని ఏం చేసినా ఆర్గానిక్ కూరగాయలు ఆర్గానిక్ కూరగాయలే. వీటి రుచి మాత్రం చాలా చాలా అంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి, ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించుకున్నాము. ముఖ్యంగా America లాంటి ప్లేస్లో ఇలా కాయగూరలు పండించుకోగలుగుతామా అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనని మనము సక్సెస్ఫుల్గా కూరగాయ మొక్కలు వేసుకొని పండించుకున్నప్పుడు వాటిని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఉండే సంతోషం అయితే అంతా ఇంత కాదు. మా కమ్యూనిటీ కమ్యూనిటీలో అయితే ఎంతోమంది మన ఇండియన్స్ అండి, అసలు ఎంత బాగా మొక్కలు పెంచుకుంటున్నారంటే వాళ్ళందరినీ చూసినప్పుడు ఇంకా ఉత్సాహం వస్తూ ఉంటుంది. వాళ్ళని కూడా చూసి మనం ఇంకా ఎవ్రీ ఇయర్ బాగా పండించుకోవాలి అని. ఇలాంటివన్నీ ఏంటంటే ఒకరికొకరు చేస్తున్నప్పుడు అరే వాళ్ళు చేస్తున్నప్పుడు మనం కూడా చెయ్యొచ్చు అనే ఒక ఉత్సాహం వస్తుంది, ప్రోత్సాహం ఉంటుంది.
ప్రతిదొక ఒక హెల్తీ కాంపిటీషన్ లాగా కూడా వస్తుంది కొన్నిసార్లు ఉంటుందన్నమాట. వాళ్ళు చేసుకున్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేము, మనం కూడా చేసుకోగలుగుతాము అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఓపిక ఉండదో చుట్టుపక్కల వెళ్ళి చూస్తూ ఉంటా. చూడ్డం అంటే నేను వాకింగ్ అలా వెళ్ళినప్పుడు మా చుట్టుపక్కల బోల్డంతమంది మన ఇండియన్స్ ఉన్నారండి. అందరి బ్యాక్ యార్డ్స్ అంటే వాళ్ళ ఫ్రంట్ గార్డెను, బ్యాక్ బ్యాక్ యార్డ్లో ఏదో ఒక మొక్కలు కనిపిస్తూనే ఉంటాయి నడుస్తూ వెళ్తున్నప్పుడు. అప్పుడు చూసి చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అందరూ పెంచుకుంటుంటే చూసి చాలా సరదా అనిపిస్తుంది, మోటివేషన్ వస్తుంది. అసలు గార్డెన్ సీజన్లో అయితే అందరూ చాలా తక్కువ మంది ల్యాండ్స్కేపింగ్కి అప్పచెప్తూ ఉంటారు, చాలా ఎక్కువ మంది వాళ్ళు సొంతంగా చేసుకుంటూ ఉంటారు. అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐడియా, ఒక్కొక్క రకంగా బుర్రకి పని పెడుతూ ఉంటారు అనే చెప్తాను. వాళ్ళకున్న స్పేస్ని ఎలా వాడుకోవాలి అన్నట్లు వాళ్ళ వాళ్ళ ఓపికల ప్రకారంగా చేసుకుంటారు. దాంతోపాటు ఇవి కూడా రెడీ అయినాయి. ఇవైతే అసలు ఒంటికి చాలా చాలా మంచిదంట. నేను మొన్న ఏషియన్ మార్కెట్కి వెళ్ళా, అక్కడైతే దీని పేరు ఏదో ఉంది, డిఫరెంట్గా ఉంది, మరి వాళ్ళు ఏం పిలుస్తారో. ఇవన్నీ కుప్పలు కుప్పలు కాయలు పోసేసి ఉన్నాయి అక్కడ. భలే సరదా అనిపించింది చూస్తుంటే. మా ఇంట్లోనేమో ఇవన్నీ వండుతూ ఉంటే ఒకసారి తింటారు, ఒకసారి తినరు, అలా ఉంది. మనం ఎన్ని రకాల కూరగాయలు తింటామో ఈ చైనీస్ కూడా అన్ని రకాల కూరగాయలు వాళ్ళు వేరేలా వండుకొని తింటారు, మనం వేరేలాగా వండుకొని తింటామని అనిపిస్తూ ఉంటుంది. మనము ఈ ఏషియన్ మార్కెట్కి వెళ్ళినప్పుడైతే ఆల్మోస్ట్ ఆల్ చాలా రకాల కూరగాయలు మనం ఎన్ని తింటామో వాళ్ళు కూడా అన్నీ తింటారు. అసలు ఇంకొన్ని కూరగాయలు అయితే అలా అవి ఎలా వండుతారో కూడా తెలీదు, అలా ఉంటాయి అన్నమాట చూడ్డానికి. మా దగ్గర ఏషియన్ మార్కెట్స్, కొరియన్ స్టోర్స్ ఇలాంటివి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చూసినప్పుడు కొన్ని రకాలైతే అర్థమవుతాయి, మరి కొన్ని అసలు అర్థం కాదు, అవి ఎలాగా వండుతారో కూడా తెలీదు అన్నట్లు ఉంటాయి. నేను అప్పుడప్పుడు ఆ ఏషియన్ మార్కెట్లో నుంచి కొన్ని రకాల కూరగాయలు తెచ్చుకుంటాను. తెచ్చుకొని యూట్యూబ్ ఓపెన్ చేసేసి అవి కూడా వండేస్తూ ఉంటాను అనమాట. చూడ్డానికి భలే కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తాయి చూస్తున్నప్పుడు.
అదేంటో తెలీదు కానీ ఈ దోసకాయ మొక్క ఏ రోజు డిసప్పాయింట్ చేయదు అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, అక్కడ చూడండి ఎన్ని దోసకాయలు ఉన్నాయో. కొన్నేమో పండిపోయాయి, ఇదేమో పచ్చిది. ఇది ఓ వావ్, అది కూడా కోద్దాం. అయిపోయింది దోసకాయ మొక్క, ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే. ఇది ఒకటి, ఇంకా లోపల ఒకటి ఉంది చూపిస్తా. లేదు అది ఆకు, దోసకాయ అనుకున్నాను. ఇక్కడ దోసకాయ రెడీ అయింది ఇంకొకటి. ఇక్కడ అమెరికన్స్కి ఈ దోసకాయ ఏం చేస్తారో తెలియదు. ఇది దోసకాయ అంటే మనం వాళ్ళకి క్యూకుంబర్ అంటే తెలుసు, ఇది ఎలా తింటారో తెలీదు. నేను ఒకసారి మా నైబర్స్కి ఇచ్చాను అనమాట. ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు అని అడిగారు. దాంతో నేనేం చెప్పానంటే ఓ సాల్ట్ పెప్పర్ వేసుకొని తినండి అని చెప్పా. ఆవిడ తిన్నారనమాట. ఆవిడకి ఎంతో నచ్చి ఇలాంటివి మీ Backyard ఎక్కువ ఉన్నప్పుడు మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారు ఆవిడ. సరే అని చెప్పా. కొన్ని మన కూరగాయలు వాళ్ళు చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్య ఆశ్చర్యచకితులు అవుతూ ఉంటారు. మీరు ఇవి కూడా తింటారా, ఇవి కూడా తింటారా అన్నట్లు చూస్తుంటారు వాళ్ళు. మనమే చాలా ఎక్కువ ఆకుకూరలు కూరగాయలు తింటామండి, వీళ్ళు చాలా తక్కువ. మెక్సికన్స్ ఏమో డిఫరెంట్ వెరైటీ ఫుడ్ ఉంటుంది వాళ్ళది. ఇంకొక దోసకాయ వచ్చింది, ఇదిగోండి. అయిపోయింది ఇంకా సీజన్ లాస్ట్. దోసకాయలు అయితే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, మొక్కనే చనిపోయింది. ఇదిగోండి, ఇది ఈరోజు హార్వెస్ట్ అన్నమాట. మనకి ఇంకా ఉన్నాయి కూరగాయలు, అయిపోలేదు చూస్తున్నా. ఏ బీరకాయలేమో అడపా తడపా ఉన్నాయి. బీరకాయలు ఎందుకో తెలీదు చాలా త్వరగా ముదురుతున్నాయని అనిపిస్తుంది ఈరోజు, అందుకే పిందెలే కోసేస్తున్నా. ఇదిగోండి బీరకాయ కూడా ఒకటి.
ప్రతిసారి ఆహ్, ఇదే లాస్ట్ హార్వెస్ట్ అనుకుంటా ఉన్నా. అంతే బ్లెస్సింగ్. ఆ! మంచిగా అనిపిస్తది. సరదా అనిపిస్తది. కోసేటప్పుడు రికార్డ్ చేయడము చాలా చాలా హ్యాపీ అనిపిస్తది. హ్మ్. ఇదిగోండి. ఇంకొకటి. ఇది కొంచెం ముదిరింది. దీన్ని వదిలేస్తా. ముదిరినవేంటంటే పీచు పీచుగా బూరు బూరుగా తయారవుతున్నాయి. ఓ మన Backyardలో ఈ బీరకాయలు ఎన్ని అయ్యాయంటే నేను చూడలేదు. ఓఫో! ఈడ చూడండి. ఓ my goodness! ఇదొకటి, ఇదొకటి. ఓ వావ్! ఇది చూడండి. లోపల అన్ని పడుకొని ఉన్నాయి. నేను అస్సలు చూడలే, గమనించలే. ఇదైతే నేను విత్తనాలకు వదిలేసాను. ఇది ఇంకొకటి ఆ లోపల అక్కడ పడుకుంది చూడండి, ఆ మూలకి. అదిగో అది ఎంత పెద్దగా ఉందో బాబోయ్, చాలా పెద్దగా ఉన్నాయి. అస్సలు గమనించలే వాటిని అయితే నేను. ఇగో అక్కడ చూపిస్తాను చూడండి. అదిగో అక్కడ ఉంది చూడండి లోపల. ఆ! ఓ సూపర్ అసలు. ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది ఒక కాయ కోస్తాను, కోసి చూపిస్తా మీకు. హ్మ్. ఇదిగోండి ఇదొకటి. అస్సలు గమనించలే. ఇటు సైడ్ రాక చాలా రోజులు అయిపోయింది అన్నట్లు ఉంది. ఇదొకటి అండ్ ఇదొకటి.
ఇలా బాగానే చాలా బరువున్నాయి. అస్సలు గమనించలే, భలే వచ్చాయి కాయలు, ఇంత పెద్ద పెద్ద. ఏం చేయాలో కూడా తెలియట్లేదు వీటితోటి. ఇవి ఈ రోజు హార్వెస్ట్ అసలు సూపర్ అంటే సూపర్. ఇంకా గోంగూర కూడా ఉంది మన Backyardలో. దాంతోపాటు ఇదిగోండి ఎన్నో మొక్కలేసా, అన్ని కుందేలు తీసేసింది. ఇదొక్క మొక్క మిగిలింది, గోంగూర మొక్క. పప్పులోకి వచ్చేస్తుంది మనకి, ఇది రేపు హార్వెస్ట్ చేస్తా. Okay done. So ఇవి మన Backyardలో ఈరోజు హార్వెస్ట్ అన్నమాట. భలే హ్యాపీ అనిపించింది, అస్సలు అనుకోలే ఇన్ని కూరగాయలు వస్తాయని. అన్ని రకాలు అంటే ఇంచుమించు ఒకటి రెండు మూడు నాలుగు రకాల నాలుగు రకాల కూరగాయలు అయితే రెడీ అయిపోయాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈరోజు ఇన్ని కూరగాయలు హార్వెస్ట్ చేస్తానని, బట్ బోల్డ్ అన్ని కూరగాయలు వచ్చాయి. ఇంచుమించుగా ఒక టూ త్రీ డేస్ వచ్చేస్తాయి. ఈ పెద్ద బీరకాయలు మాత్రం ఎవరికైనా ఇచ్చేస్తాను, ఎవరికైనా కావాలి అంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. నేను అన్నీ ఏం చేసుకున్నాను, నాకు ఒక్క బీరకాయ సరిపోతుంది, అది కూడా పచ్చడి ఏమైనా చేయడానికి. సో ఇవి ఈరోజు హార్వెస్ట్. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
ఇదిగోండి ఈరోజు ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు. ఇవి దొండకాయలు ఒక కొంచెమే వచ్చాయి దొండకాయలు అయితే. దొండకాయలు, చిక్కుడుకాయలు, సొరకాయ, దోసకాయ, నేతి బీరకాయ, బీరకాయ. సో ఇవి ఈరోజు మన హార్వెస్ట్ అన్నమాట.